ఓం భూర్భువస్వః తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి. ఇక్కడ కూడా ప్రోక్షణ చేయమా. తత్సవితర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. పట్టుకో. ఇక్కడ అక్కడ తిప్పమ్మ. ఓం వనస్పతుద్భవైర్గంధాంతే.
ఇక్కడ 25 సంవత్సరాలు అయింది రోడ్డు ఇప్పుడు మళ్ళీ వస్తుంది కాబట్టి వర్షం వస్తే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడు ఈ రోడ్డు వస్తుంది కాబట్టి చాలా అందరికి మాకు శుభదాయకంగా ఆనందంగా ఉంది. ఇక్కడ మేము వచ్చి ఇక్కడికి 5 సంవత్సరాలు అవుతుంది. 5 సంవత్సరాల నుంచి ఇది ఇబ్బంది పడుతుంది. వర్షాకాలంలో చాలా పిల్ల తల్లి చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ రోడ్డు వచ్చిందంటే ఇప్పుడు మాకు సీసీ వచ్చిందంటే చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇదే వైఎస్ఆర్ అధికారంతో వాళ్ళ పరిపాలనలోనే సాయి ప్రసాద్ రెడ్డి సార్ సమక్షంలో మాకు ఎలక్షన్ ముందు చేపించడం చాలా ఆనందకరంగా ఉంది. సుబ్రహ్మణ్యం.
ఇక్కడ కొట్టు, ఇక్కడ కొట్టి ఇక్కడ పెట్టండి. అందరు తలా. ఓం వనస్పతుద్భవైర్గంధాంతే సర్వదేవానాం లోకోయం ప్రతిగురుహ్యతా.
గౌసన్ కొట్టు ఫస్ట్, గౌసన్.
కొబ్బరికాయలు కొట్టండి.
వదినా, తీసుకుంటా వదినా, నీ కింద వదినా.
పెద్దలు వచ్చినారు, వచ్చిన పెద్దలు వచ్చినప్పుడు కొట్టాలా?
యా ఫలనీర్యా.
ఆకాయ పగిలితే ఏముండదులేప్పా.
యా ఫలనీర్యా. యా ఫలనీర్యా ఫలా పుష్పా యా చ పుష్పిణీ బృహస్పతి ప్రసూత హస్తానో ముంచంతగో అసాహ. ఓం వనస్పతుద్భవ. ఓం యా ఫలనీర్యా.